పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ వతిపత్తి పద్మాకర్ గారి పాద పద్మములకు శతకోటి ప్రణామాలు. గుడి బడి ప్రణవపీఠ శిష్య బృందం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ చైత్రమాసం శుక్లపక్షం త్రయోదశి ఆదివారం ఉత్తర ఫాల్గుణ నక్షత్రం నాడు ద్రాక్షారామంలో శ్రీ భీమేశ్వర స్వామివారి దర్శనార్థం ఆలయంలో గుడి బడి పరిశుభ్రత సేవా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ పరిసర ప్రదేశాల్లో సభ్యులు చేసిన సేవలు ఏమనగా దక్షకుండం, పోలేరమ్మ ఆలయం, వీరబ్రహ్మం గారి ఆలయం, ఆలయ గోశాల, కాలభైరవ స్వామి వారి ఆలయం, దేవస్థాన కళ్యాణ మంటపాల వద్ద ఉన్న చెత్తను శుభ్రం చేశారు. ద్రాక్షారామంలో గుడి బడి సేవను కల్పించి నిర్విఘ్నముగా జరిగేలా చేసిన గౌరవనీయులు సురేష్ గారు మరియు రవి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆ?
భీమేశ్వరుని ఆలయ సేవలో పాల్గొన్న భాగ్యనగరం, బెంగుళూరు, విశాఖపట్నం, గుంటూరు, నెల్లూరు, తెనాలి, విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, కడప, తిరుపతి గ్రూప్ అడ్మిన్లకు మరియు వారి సహచర సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
దుమ్ము దులిపేస్తారండి మీరు, మామూలుగా దులపటం లేదు. ఇదంతా బూజని ఉండాలి, మీరని ఉండాలి, లెవెల్లో దులుపుతారు తెలుసా మీరు? గుంటూరు వాళ్ళ?
ఈ పర్వదినం గురించి తెలిపి మమ్మల్ని తరింపచేసి కైలాసంలో నివాసం కల్పించిన గురుదేవులు బ్రహ్మశ్రీ వతిపత్తి పద్మాకర్ గారు మరియు విశ్వనాథ్ గారికి మాణిక్యాంబ భీమేశ్వరుని అనుగ్రహ కటాక్షములతో సకల శుభాలు పొందాలని మనస్ఫూర్తి.